నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ ఈ ఇవేంటో చూసారా? మీకు వైనింగ్ దొరికిందా? ఇవి చాలా బాగున్నాయి కదండి. మన తోటలో ఇదివరకు కూడా చేశాను, చిన్న మిస్టేక్ వల్ల అవి నేను తీసేయవలసి వచ్చింది. ఇవాళ పక్కా ప్లాన్తో నేనైతే ఈ బొండాలని రెడీ చేశానండి. ఇవి తాగి పారేసిన కొబ్బరి బొండాలు చూశారు కదా. ఇవి ఎలా చేశాను, ఏంటి, వీటిని ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను, వచ్చేయండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బాగున్నాయి కదా, ఇంకా పువ్వులు పూస్తే ఇంకా బాగుంటాయండి. ఇలా ఎంట్రన్స్లో మీకు కనిపిస్తున్నాయి కదా, అలా గ్రీన్ అయితే అంతగా కనిపించట్లేదు, మన మొక్కల్లో కలిసిపోయాయి. అందుకే నేను సెపరేట్ రంగు అయితే వేశానండి. చూడటానికి ఎలాగుందో మీరే చెప్పండి. చక్కటి ఇలాంటి ఉపాయాలు నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి. మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం. ఇవి ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి.
ఇదిగోనండి, వేసవి వస్తే చాలు చల్లగా ఉండటానికి కొబ్బరి బొండాలను అయితే తాగుతాం కదా. ఈ తాగి పారేసిన ఈ బొండాలతో నేను అందమైన కుండీలుగా రెడీ చేస్తున్నాను. ఇది చూడటానికి బాగుంటుంది, ఇది నేను చేశానన్న ఆనందం. ప్రతి కుండీకి మనకే చిన్న కన్నం అయితే కావాలండి. మనకి మట్టి వేసుకోవటానికి, నీళ్లు వేసుకోవటానికి అనుకూలంగా ఉండటానికి మూత అయితే కాస్త పెద్దదైతే చేస్తున్నానండి సాకుతో. ఇలా చేశాను. నేను ఇదివరకు నేత బొండాలని తీసుకున్నానండి, ఇప్పుడు కొంచెం ముదర బొండాలని తీసుకున్నాను. ఎందుకంటే లోపల మనకి ఒక చిప్ప తయారవుతుంది కదండి, కొబ్బరి చిప్ప. ఆ చిప్ప తయారవటం వలన కాయ ఎండిపోయినప్పుడు దగ్గరికి అవ్వకుండా ఉంటుంది. నేను ప్రతి కాయకి చిన్న కన్నం అయితే పెడుతున్నానండి. ఎందుకంటే ఇందులో నేను గడ్డి లిల్లీ వేస్తున్నాను. గడ్డి లిల్లీ నీరు ఎక్కువ ఉండాలండి, నీరు లేకపోతే పువ్వులు పుయ్యవు. అందుకని నేను ఇక్కడ కన్నం అయితే చిన్నది పెడుతున్నాను. అవసరానికి ఎక్కువైతే లైట్గా దిగటానికి, అంతేనండి, పెద్దది వద్దు. ఎందుకంటే మనం వేసిన నీళ్లు వేసినట్టే పోతే గడ్డి లిల్లీ పువ్వులైతే పుయ్యదండి. అలా ప్రతి బొండాన్ని నేను ఇలా మూతి కాస్త వెల్లడిపు చేసుకున్నాను. ఇది పెంకి దళంగా ఉండటం వలనండి మనకి కాయ నొక్కుపోకుండా ఉంటుంది. నేను ఇదివరకు చేసిన పొరపాటు ఇప్పుడు చేయకూడదని ఇలా ముదర బొండాలను అయితే ఎంచుకున్నానండి. ఇవి మా కొబ్బరి తోటలో తీసినప్పుడు బొండాలండి. మేము వీటిని ప్రత్యేకంగా నేనైతే ఇలా తయారు చేయటానికే ఈ బొండాలను అయితే ఎంచుకున్నానండి. తీసుకున్న వాటిల్లో ముదరవి అయితే మన ఇంట్లో ఉన్న పేమర ఉంటుంది కదండి, అది ముందు వేసుకుంటే ఏ రంగు వేసినా నిలిచి ఉంటుంది. నేను అంతగా రాదండి, నాకు వచ్చిన మట్టుకే నేను ఇలా అలంకరించుకుంటున్నాను. ఇక్కడ చక్కని బొమ్మలు వేసుకుంటే చాలా బాగుంటుందండి, కానీ నాకైతే అంత రాదు.
వేసి అంత ఖాళీ కూడా అనిపించట్లేదండి. నేనైతే సింపుల్గా పెయింటింగ్ అయితే ఇలా వైట్ వేసేసి తర్వాత ఒక మట్టి కుండ రంగు అయితే నేను ఎంచుకున్నానండి. అవి చూడటానికి నా దగ్గర ఉన్నవి కూడా ఈ రెండు రంగులేనండి. ఇవి ఉన్న రంగులే వేస్తున్నాను. ఇంకా మంచి రంగులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఇదివరకు వేసింది గ్రీన్ అండి. ఆ గ్రీన్ ఏమవుతుందంటే అండి, మొక్కల్లో రంగులు కలిసిపోయి ఇక మనకి ఇక్కడ బొండం కనిపించట్లేదండి. మనం వేసిన మొక్కల కొంతలా ఆ రంగు కలిసిపోతుంది, తర్వాత మన తోటలో కలిసిపోతుంది. ఇది వేస్తే నాకు బాగుంటుంది అనిపించిందండి. ఎలా ఉంటుంది, ఎలా ఉన్నది అన్నది మాత్రం మీరు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారే కానీ లైక్ అయితే చేయట్లేదండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఈ వీడియో పది మందికి చేరుతుంది. ఇలాంటి ఇంట్రెస్ట్ అయిన ఐడియాలు నా దగ్గర చాలా ఉన్నాయి, మనం ఇంకా కొన్ని వీడియోల్లో తెలుసుకుందాం. నేనైతేనండి ఇంత సింపుల్గా టకటకా వేసేసాను. నాకు ఇది మూడు రోజులు పట్టిందండి ఇలా చేయటానికి. ఒకరోజు నరికాను, తర్వాత రోజు పెయింటింగ్ వేశాను. ఈ నరికేటప్పుడు మా వారు కూడా నాకు హెల్ప్ చేశారండి. నాకు అవ్వలేదు, మా వారే నరికి ఇచ్చారు. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి నేను చేసే పనిలో మా వారు కూడా నాకు సాయం చేస్తున్నందుకు. ఎందుకు అంటే ఇది నలుగురికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో. ఖరీదని కొనుక్కున్న దీని ఆనందం ముందు అవి కనిపించవండి. ఎందుకంటే ఇది మనం చేశాము అన్న ఆనందం కదండి. నాకైతే ఇలా అనిపిస్తుందండి. నేను నీళ్ళు పోయటం అవ్వట్లేదండి, చిన్న బెజ్జం అవ్వటం వలన, నేత బొండం వలన. అందుకే నేను ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ముదర బొండాన్ని గుంజు అందులోనే ఉంచేశానండి. అది కూడా మన మొక్కలకే కంపోస్ట్గా మారిపోతుంది. ఇలా మొత్తం పెయింట్ అయితే వేసేసాను. ఆ తర్వాత వేరే రంగు కూడా వేసేసుకుందామండి. ఈ రంగు అండి మట్టి కుండ రంగు ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ రంగు వేశానండి. మన దగ్గర ఉన్న రంగే నేను ఎంచుకున్నాను. మీకు నచ్చిన రంగు వేసుకోండి. అయితే కట్టిన్లు ఉంటాయి కదండి, కట్టిన్లు కట్ చేసుకుని నేను ఉట్లా తయారు చేసుకున్నాను. ఈ వీడియో కూడా కావాలి అంటే మీకు మరో వీడియో చేస్తానండి. ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. మన దగ్గర స్టూల్లో ఉందండి అన్ని రకాల గడ్డి గులాబీ. ఈ గులాబీల్ని నేను ఒక్కొక్క రంగు ఒక్కొక్క రంగుగా తీసుకున్నాను. అయితే పువ్వులు ఉండగా తీయవలసిందండి, మంచి ఎండలో ఉన్నదండి. ఇవి పది గంటలకు పూస్తాయి. నేనేమో మూడు ఆ టయాన్ని నేను తీస్తున్నాను, అందుకే పువ్వులన్నీ కనిపించట్లేదండి. కానీ నేను ఆ రంగులను బట్టి తీస్తున్నాను. ఒక్కొక్క రంగు ఒక్కొక్క దాంట్లో వేస్తున్నాను. పసుపు, మనకి తెలుపు, ఎరుపు అలా ఉన్నాయండి. నా దగ్గర పది రకాల వరకు ఉన్నాయి. నేను ఒక ఐదు రంగులు అయితే ఎంచుకున్నాను. ఒక కుండీలో అన్ని రంగులు కలిపి వేస్తున్నానండి. ఇలా ఈ గడ్డి గులాబీ పోస్తే చాలా అందంగా ఉంటుందండి. బొండాల్లో కూడా సెట్ అవుతుంది మనకే.
ఇలా వేస్తున్నాను. మీరు మీకు నచ్చినవి ఏమన్నా ఉంటే కూడా వేసుకోండి. ఆకులు లాంటివి వేసుకున్నా ఎప్పుడు డల్ అవ్వకుండా ఉంటాయండి. ఇవైతే పువ్వులు పూసినప్పుడు బాగుంటుంది, లేనప్పుడు డల్ అవుతుంది. అవి అలా కాదండి, ఎప్పుడూ ఒకేలా ఉంటాయి. మీకు కుదిరితే తీగ జాతి మొక్కలు లాంటివి కూడా వేసుకోవచ్చు. మనకి ఇలా కిందకి వస్తుంటాయి కదండి, కానీ కొబ్బరి బొండం కనిపించాలి కదండి. అందుకే నేను ఇది ఇలా ఎంచుకున్నాను. చాలా బాగా పూస్తున్నాయండి. మీకు మీకు నచ్చినవి వేసుకోండి. నేను ఈ ఈ బొండంలోనండి మనకు పట్టేది కొంచెం మట్టే కదండి, అందుకని నేను కోకోబీటు, తర్వాత పాత మట్టి, ఆ తర్వాత ఆవు ఎరువు, ఈ మూడు సమపాలంలో కలిపానండి. వేపపిండి లాంటి ఏమీ వేయలేదండి. ఈ మూడు కలిపేసి ఇలా ఎత్తేస్తున్నాను. అంతా పట్టితే మనకు అందులో ఉండేది ఒక కొబ్బరికాయ లోపల చోటే కదండి, మనకు తెలియంది ఏముంది. ఒక గట్టిగా పడితే రెండు గుప్పులు పడతాయండి. మనం చక్కగా ఇలా చేసుకుని మొక్కల్ని పెడితే చాలా సులువుగా నీళ్లు పోయకపోయినా ఒకరోజు తేమగా ఉంటుందండి. అందుకే నేను ఇక్కడ కోకోబీట్ వాడటం జరిగింది. ఈ మట్టి ఇంత గుల్లగా ఉండటం వలన కొత్త వేర్లు బాగా పోసుకుని చక్కగా పువ్వులైతే పూస్తాయండి. ఇక్కడ మామిడి చెట్టు ఉందండి. కోకిల ఎంత బాగా కూస్తుందో చూసారా? అయితే నేనైతే ఇలా పూర్తయితే చేసేసానండి ఐదు బొండాలు. నేనే ఇవి ఎలా ఉన్నాయో చూసి మరొక ఐదు బొండాలు తయారు చేయాలని ఉందండి. మరోసారి మరో పక్కన తగిలిద్దాం. నేను పందిరి వేశాను కదండి, పందిరికి తగిలించడం చాలా బాగున్నాయండి. చూసారా? ఇవన్నీ కూడా మనం ఇలా అయితే కొంచెం కొంచెం మట్టి, ఇక్కడ మట్టి పొడిగా ఉండాలండి. మనకి ఇక్కడ మూత చిన్నది కదా, నేను చిన్న చిన్న డబ్బాల్లో ఇలా వేశానండి. చక్కగా ఇవి వేర్లు పోసుకున్నాయి కదా, ఇవి జాగ్రత్తగా ఆ బొండాల్లో నాటుకుంటే మనకి తొందరగా పువ్వులైతే పూసేస్తాయండి. ఇది చిన్న కటింగ్ వేస్తే వస్తుందండి. చూడటానికి చిన్న చోటులో ఉన్నవారు కూడా, మొక్కల్ని పెంచుకోవటం రాని వారు కూడా ఇలాంటివి వేసుకుని మొక్కల అనుభవం వచ్చాక మనం కొన్న వాటిని వేస్తే బాగుంటుందని నా సలహా అండి. చూశారు కదా, ఎంతో సులువుగా ఎంతో చక్కగా ఇవి పోస్తుంటే ఉంటుందండి. మనకి గులాబీలు ఎందుకండి, చూడటానికి ఇవే రైట్ అండి. మనకి చాలా పువ్వులు పూస్తాయి, చక్కగా మనం ఎలా వేస్తే అలాగ వచ్చేస్తాయి. ఇవాళ గులాబీ మొక్క కొని రేపొద్దున్న అది వాడిపోయింది అంటే మూడు రోజుల వరకు బాధపడుతూ ఉంటాం. ఇవి పోయినా బాధ ఉండదు, మనకి మనీ చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుంది కదండి. నాకైతే అందుకేనండి వీటినైతే నేను ఇలా జాగ్రత్తగా ఇలాంటివి పెంచుతూ ఉంటాను. ఇవి ఎన్నో సంవత్సరాల నుంచి నా దగ్గరైతే ఉన్నాయండి. ఎక్కడికి వెళ్ళినా చిన్న కొమ్మ తెస్తాను. మీలో ఎవరైనా సరే మీ దగ్గర నాకు ఖరీదైన మొక్కలు వద్దండి, ఇలాంటి చిన్న నాసు మొక్క తెచ్చినా చాలు, నేను చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాను. ఎందుకంటే ఖరీదైన మొక్కను చాలా జాగ్రత్తగా కాపాడాలి. వీటిని అలా కాదండి, ఎక్కడ పారేస్తే అక్కడ వస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది కూడా.
ఇలా నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఇప్పుడు నా దగ్గర పది రకాల కటింగ్లు అయితే ఉన్నాయండి. మీలో ఎవ్వరు వచ్చినా నాకు అభ్యంతరం ఏమీ లేదు, ఇస్తాను. చూసారా ఎంత చక్కగా ఇవి పువ్వులు పూసాక మీకు మీ ఒక్క షార్ట్ అయితే పెడతాను. ఒకటి కాదండి, రేపటి నుంచి వీటి గురించే వస్తాయి మన ఛానల్లో. ఇలా నాటేశాను కదండి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్ అండి. ఇదంతా కూడా ఒకటే కలరు ఎరుపు, చూడటానికి భలే ఉంటాయండి. పూసాక మీకు వీడియో అయితే పెడతాను. ఇలా అన్నీ మొత్తం ఐదు బొండాలు కూడా నాటేసుకున్నానండి. నాటేసుకుని మనం ఇలాంటి సులువైన పద్ధతిని ఎంచుకుని మొక్కల్ని పెంచుకుందాం. పెంచుటమే కాదండి, పది మందికి పెంచుకునేలాగా చిన్న చిన్న కటింగ్ ఇచ్చి వారిని కూడా మనం పెంచుకునేటట్టు చేద్దాం. చిన్న కన్నం పెట్టానండి, ఎక్కువైతే మాత్రమే కిందకు వస్తాయి. చూసారా, చూడటానికి నేను ఒక ముగ్గు పెట్టాను, అది వీడియోలో మీకు మిస్ అయ్యింది. ఏమీ లేదండి, ఇంట్లో మనం అప్పుడప్పుడు ముగ్గులు పెడుతుంటాం కదా, ఆ ముగ్గుల్ని ఇక్కడ ఉపయోగించేసుకోండి అంతే. ఈ ఉట్టిని ఎలా తయారు చేశానో కూడా నేను ఒక వీడియో చేస్తానండి. అయితే ఇక్కడ నాకు ఇంకా నాకు లెంత్ ఎక్కువైపోయిందని మానేశాను. ఇది ఏమీ కాదండి, మా ఇంటి గుమ్మం కట్టిన్ను. ఆ కట్టిన్ని కట్ చేస్తే నాకు చాలా చాలా ఉట్లయితే వచ్చాయండి. బోల్డ్ కుండీలు కూడా పెట్టొచ్చు. మీరు ఇక్కడ మీకు నచ్చిన పద్ధతుల్లో ముడైతే వేసేయండి, మీకు వచ్చిన పద్ధతుల్లో వేసేయండి. మనకి మూడు ముళ్ళు వేస్తారా వెయ్యండి, చక్కగా ముచ్చటగా మన ఇంటి ముందు మనకి అలా ఉంటుంది కదా. ఇలా నేనైతే నాకు వచ్చిన స్టైల్లో చేసేస్తూ ఉంటాను. అది ఎలాగుందో మీరు మాత్రం మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. మీరు బాగుంది అంటే ఏ భాషలో చెప్పినా పర్వాలేదు, కానీ మీకు నేను సమాధానం చెప్పాలి అంటే మాత్రం తెలుగులో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఇంగ్లీష్ చదవలేను అంతే. మీకు మీకు ఏ సలహా కావాలన్నా నేనైతే రెడీ అండి. మీరు రెడీయేనా మొక్కలు పెంచడానికి? చూసారా ఎంత బాగుందో, నాకైతే భలే ముద్దొస్తుందండి. ఇలా రెడీ చేసాం కదండి, మనకి ఎలా కుదిరితే అలా ముడైతే వేద్దామండి. ఇక్కడైతే మరోలా వేసాను. అయితే వీటిని ఎలా తగిలించాలి మీకు ఒక ఆలోచన ఉండాలి కదా. నేనైతేనండి ఇవి టంక్లేర్లండి, అంటే ఇవి మా షాప్లో అమ్ముతాం కదండి. వాటిని నేను మూడు తీసుకున్నానండి. ఒక్కొక్క దాన్ని రెండు కింద ఇరిశాను. విరిసి ఇలా నేను రింగిల్లా చేశానండి. ఇవి మనం ఇలా తగిలించుకుని మనం పందిరికి ఒక తాడైతే కట్టానండి. ఆ తాడికి తగిలించేయటమే, మనం ఎప్పుడు కావాలన్నా కిందకి తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. చూసారా, నేను ఈ పందిరికి ఒక్కొక్క తాడు కట్టి ముడి వేశానండి. ఆ రింగుకి అంటే ఆ తాడుకి ఈ రింగుని కలిపి ఇలా వేలాడదీస్తున్నాను. చూసారా, చూడటానికి అందంగా ఉంటుంది. ఎగస్ట్రా ఉన్న తాడుల్ని కట్ చేసేసుకుందాం.
ఇది ఒకరోజు చేసింది కాదండి, నాకు ఇది మూడు రోజులు టైం అయితే పట్టింది. చూడండి, చూడటానికి భలే ఉంది కదా. ఇలా గాలికి తిరుగుతూ ఉంటే, పువ్వులు ఉంటే భలే అందంగా ఉంటుంది కదండి. చూశారు కదా ఎంత చక్కటి ఈ అలంకరణ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీరు ఎలా చేశారో ఇదివరకు నాకు కామెంట్లో తెలియజేయండి. ఇదేనండి.
బాగున్నాయి కదా. ఇంకా పువ్వులు పూస్తే ఇంకా బాగుంటాయండి. మూడు రోజుల నుంచి చేస్తున్నానండి. ఒకరోజు ఈ బొండాలకి కన్నాలు పెట్టి, మరో రోజు పెయింటింగ్లు వేసి, ఇలా నాకు ఇది మూడు రోజుల సమయం అయితే పట్టిందండి. చూసారా, మన తోటకే అందం వచ్చింది కదా. చూడటానికి చాలా అందంగా ఉంటాయండి. మన వేస్ట్ని ఇంత బాగా ఉపయోగించుకున్నామన్నా మనకి ఆనందం ఉంటుంది. తర్వాత తోటలోకి రాగానే నాకైతేనండి ప్రతిదీ ఇలా ఊపి అది ఉయ్యాలు ఊగుతుంటే హ్యాపీ అనిపిస్తుందండి. ఇలా పువ్వులు పూసాక చాలా అందంగా ఉంటుందండి. మీకు మరో వీడియోలో కూడా నేను ఎలా ఉన్నాయో ప్రతిరోజు వీడియోలో మీరు చూస్తూ ఉంది కానీ బాగున్నాయి కదా. ఈ చూసారండి, ఇలా నల్లగా అయిన పళ్ళు మనం ఇలా కోసేయచ్చు. నాకైతే ప్రాణం ఒప్పట్లేదండి ఈ కొయ్యటానికి. చాలా బాగున్నాయి కదా. ఇవి కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి, వాళ్ళకైతే పట్టుకుని వెళ్తాను. ఇవి రేపు తినొచ్చు. నేను ఈ కాయలనైతే కోసేసాను, ఐదు కాయలు అయితే కోసానండి. ఇంకా మనకి ఇక్కడ ఏడు కాయలైతే ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా. నిన్న ఒక కాయ తినేసాను నేను. బాగున్నాయి కదా. చాలా హ్యాపీ అనిపించిందండి నాకు ఈ కాయలు కాయటం. చూసారు కదండి, మన తోటలో అల్లనేరేడు, కొన్ని మలబెర్రీ కాయలు. నేనైతే ఏమీ తేలేదండి, ఇలా వచ్చేసాను. ఇప్పుడు కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. చక్కగా మనం ఇలా ఆర్గానిక్ ఫుడ్ అందిస్తే మంచిది కదండి. ఇదేనండి ఈ కొబ్బరి బొండాల గురించి నాకు తెలిసింది, నాకు వచ్చింది చేశాను. ఈ ఇప్పుడు కూడా నీళ్ళు పోయటానికి కుదరకపోతే నా దగ్గర ఇంకో చిట్కా ఉందండి, మీకు మరో వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాయి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. చిన్నారులు, ఈ పళ్ళు మీకే. Bye bye.